లిథియం లిథియం నిల్వల కోసం అర్జెంటీనాతో భారత్ ఒప్పందం చేసుకుందనమాట. దీని గురించి చూద్దాం. లిథియం నిల్వల లక్ష్యంగా భారత్ అర్జెంటీనాతో ఒప్పందం చేసుకుందనమాట. శిలాజ ఇంధనాలకు దూరం జరుగుతూ ప్రపంచ దేశాలు ప్రత్యామ్నాయ ఇంధన వనరులపై దృష్టి సారిస్తున్నాయి. ఈ క్రమంలోనే లిథియం మూలకానికి గిరాకీ బాగా పెరుగుతుంది. దీనికి సంబంధించి ఇటీవల అర్జెంటీనాతో భారత్ కీలక ఒప్పందాలు చేసుకుందనమాట. అర్జెంటీనా లిథియం అన్వేషణకు భారత్కు చెందిన ప్రభుత్వ రంగ సంస్థ కాంజీ బిందేస్ ఇండియా లిమిటెడ్ కేఏబిఐఎల్కు అనుమతి లభించింది. ఈ మేరకు ఇండియా అర్జెంటీనా మధ్య ఇటీవల ఒప్పందం కూడా కుదిరింది. ఇండియా ప్రస్తుతం కొనుగోలు చేస్తున్న లిథియంలో యాభై నాలుగు శాతం దాకా చైనా నుంచే వస్తుంది. అర్జెంటీనా ఒప్పందం వల్ల డ్రాగన్ దేశంపై ఇండియా అధికంగా ఆధారపడాల్సిన అవసరం కొంతవరకు తగ్గుతుంది. ఒక ప్రభుత్వ రంగ సంస్థ లిథియం నిక్షేపాలు చేపట్టడం, మైనింగ్ ప్రాజెక్ట్ దక్కించుకోవడం ఇదే తొలిసారి. ఈ ప్రాజెక్టు వ్యయం దాదాపుగా రెండు వందల కోట్లు. శుద్ధ ఇంధన సాంకేతికతలు, ముఖ్యంగా రీఛార్జ్ చేయగల బ్యాటరీల అభివృద్ధిలో లిథియం కీలకంగా నిలుస్తుంది. సౌర, పవన తదితర ప్రత్యామ్నాయ ఇంధన వ్యవస్థల ద్వారా అందే విద్యుత్తును నిల్వ చేయడానికి లిథియం అయాన్ బ్యాటరీలు విస్తృతంగా వినియోగిస్తున్నారు. ఇలా నిల్వ చేసిన విద్యుత్తును అవసరమైనప్పుడు వాడుకోవచ్చు. తద్వారా కరెంటును నిరంతరాయంగా సరఫరా చేయవచ్చు అనమాట. విద్యుత్ వాహనాల్లో లిథియం అయాన్ బ్యాటరీలు కీలకం. ప్రస్తుతం శిలాజ ఇంధనాల వినియోగం వల్ల పెద్ద మొత్తంలో కర్బన ఉద్గారాలు వెలువడుతున్నాయి. దానివల్ల పర్యావరణం తీవ్ర నష్టం వాటిల్లుతుంది. దీన్ని నివారించేందుకు ప్రపంచ దేశాలు విద్యుత్ వాహనాల వైపు దృష్టి సారిస్తున్నాయి. ఈ క్రమంలో తేలికపాటి బ్యాటరీల తయారీలో లిథియం అవసరం ఇబ్బడిముబ్బడిగా పెరిగింది. స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లు, ట్యాబ్లు వంటి వాటిలోనూ లిథియం అయాన్ బ్యాటరీలు వినియోగిస్తున్నారు. విద్యుత్తును భారీగా నిల్వ చేసే పవర్ గ్రిడ్ ప్రాజెక్టులోనూ లిథియం అయాన్ బ్యాటరీలు పెద్ద మొత్తంలో అవసరమవుతున్నాయి. ఐక్యరాజ్యసమితి సుస్థిర లక్ష్యాల ప్రకారం రెండు వేల ముప్పై నాటికి ప్రపంచం శుద్ధమైన చౌకైన విద్యుత్తును అందించాలని, అందరికీ అందించాలని, వ్యవసాయం, వ్యాపారం, కమ్యూనికేషన్, విద్య, ఆరోగ్యం, రవాణా అభివృద్ధిలో ఇది కీలకంగా మారుతుందని చెబుతుందన్నమాట. సుస్థిర ఇంధన లక్ష్యాన్ని చేరుకోవడానికి ప్రపంచం ప్రయత్నిస్తున్నా అది ఆశించినగా వేగంగా వృద్ధి జరగట్లేదు. ప్రపంచ దేశాలు ప్రత్యామ్నాయ ఇంధన వనరుల వైపు పలుఅడుగులు వేస్తున్నమాట. రెండు వేల డెబ్బై నాటికి ఉదర్గాల తటస్థ సాధించాలని భారత్ లక్ష్యంగా పెట్టుకుంది. రెండు వేల ముప్పై నాటికి ఐదు వందల గిగావాట్ల శుద్ధి విద్యుత్ సామర్థ్యాన్ని అందుకోవాలని లక్షించింది. ఈ క్రమంలో పునరుత్పాదక మార్గంలో అందే విద్యుత్తును నిరంతరాయంగా సరఫరా చేయడానికి సమర్థ బ్యాటరీ నిల్వ వ్యవస్థలు ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ప్రపంచవ్యాప్తంగా లిథియం వనరులు అత్యధికంగా ఉన్న రెండో దేశం అర్జెంటీనా. నాలుగో అతిపెద్ద లిథియం ఉత్పత్తిదారుడు కూడా అర్జెంటీనా. ఆస్ట్రేలియా, చిలీ, చైనా తొలి మూడు స్థానాల్లో నిలుస్తున్నాయి. అర్జెంటీనా భారత ఒప్పందం ద్వైపాక్షిక సంబంధాలు బలోపేతం చేయడంతో పాటు మైనింగ్ రంగం సుస్థిరాభివృద్ధి వేగంగా తోడ్పడుతుందని కేంద్రం కూడా చెప్తుంది. ఇటీవల అర్జెంటీనా ఆర్థిక మాంద్యంలో కూరుకుపోయింది. దారిద్ర్యం తీవ్రరూపం దాల్చింది. ఇలాంటి పరిస్థితుల్లో అర్జెంటీనా కొత్త అధ్యక్షుడు జేవియర్ మిలే ఎన్నికల్లో ఎన్నికయ్యారు. అధ్యక్ష ప్రచార సమయంలోనే కమ్యూనిస్ట్ ప్రభుత్వాల పట్ల తన వ్యతిరేకతను ఆయన బలంగా వ్యక్తపరిచారు. దక్షిణ అమెరికాలో చైనా ప్రాబల్యం ప్రస్తుతం పెరుగుతున్న దాంతో ద్వైపాక్షిక సంబంధాల పట్ల విముఖత ప్రదర్శించారు. మిలే ప్రస్తుతం అమెరికా, ఇజ్రాయెల్, పశ్చిమాసియా దేశాల స్నేహం చేస్తున్నారు. భారత్ లిథియం ఒప్పందం చైనాకు అర్జెంటీనాకు జో దూరంగా జరుగుతున్న తీరుని తెలియజేస్తుంది.
రెండు వేల ఇరవై అధ్య అధ్యక్ష జీ ట్వంటీ అధ్యక్షతన వర్ధమాన దేశాల వానికి బలంగా భారత్ బలంగా అనిపించింది. ఈ అంశం అర్జెంటీనా ఆకర్షించింది. భారత సభ్యులు చైనా తరచూ కయ్యం కాలు దూకుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో అర్జెంటీనా లిథియం ఒప్పందం బీజింగ్, ఢిల్లీ అధికంగా ఆధారపడుతున్న అవసరాన్ని కొంతవరకు తగ్గించేస్తుంది అన్నమాట. ఈ విధంగా అర్జెంటీనాతో మన భారత స్నేహ సంబంధం కొనసాగిస్తుందని చెప్పడానికి ఈ యొక్క డీలే ప్రధాన కారణం.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.